Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
Cyber crime ఒకప్పుడు ట్రెడిషనల్ క్రైమ్, తర్వాత వైట్ కాలర్ అఫెన్స్, ఇప్పుడు ప్రజెంట్ సైబర్ క్రైమ్.
యా
ఇప్పుడు తిరుపతిలో సైబర్ క్రైమ్లో ట్రెండింగ్ క్రైమ్ ఏముంది? డిజిటల్ అరెస్ట్ అనేది ఉందా లేదా? మీరు పట్టుకున్న కేసులు ఏం జరిగింది?
ఫస్ట్ మనకు మనం చూసింటాం, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనకు మెసేజ్ వచ్చేది, మీకు ఒక లాటరీ తగిలింది వన్ క్రోరు టూ క్రోర్స్ అనే దాంతో స్టార్ట్ అయింది. అంటే గ్రీడీ మనకు, ఆ, మనం లాటరీ కట్టము, కానీ మనకు లాటరీ తగిలింది అంటే ఓకే మనకు నిజంగానే తగిలిందేమో మన నెంబర్కి అంటాం. ఫోన్ చేయమంటాడు, ఫోన్ చేస్తాం, మీకు కోటి రూపాయలు తగిలింది, దానికి ట్యాక్స్ వెయ్యి లక్ష రూపాయలు కట్టాలంటే లక్ష కొడతాం, ఎందుకు కోటి వస్తుంది కాబట్టి లక్ష కడతాం. అక్కడ గ్రీడీ అంటే మనకు మనం ఎప్పుడు లాటరీ కట్టాం, ఎలా తగిలింది థింక్ చెయ్యం, అది అది తప్పు.
అత్యాస.
ఎప్పుడు it is too good అంటే మనం చూడ్డానికి సైబర్లో చాలా బాగుంది, ఇది బాగా కనపడుతుంది, ఇది మనకు చాలా లాభకరంగా ఉంది అంటే ఇది టూ బ్యాడ్. టూ గుడ్ అంటే మనకు ఖచ్చితంగా ఇరవై ఇరవై కోటి రూపాయలు వస్తుంది అని మనల్ని నమ్మిస్తారు, కానీ అది టూ బ్యాడ్. మనం అలా సైబర్లో మాత్రము డిజిటల్లో మనం చూడకుండానే ఏది కన్ఫర్మేషన్ చేసుకోకూడదు.
మీరు టూ బ్యాడ్ చెప్పారు, టూ గుడ్ చెప్పండి.
అది too good is too bad.
అచ్చా.
మనకి ఏదైతే బాగా కనపడుతుందో అది బ్యాడ్ సైబర్లో.
ఉమ్.
అలా స్టార్ట్ అయింది. ప్రజెంట్ ఎలా ఉందంటే ఇప్పుడు మనకు కుంభమేళా జరిగింది అంటే ప్రతి ఒక్క మన అవసరాన్ని సైబర్ క్రిమినల్ వాడుకుంటున్నాడు. అంటే ఎట్లా డెవలప్ అయినా అంటే కుంభమేళాకి రూమ్స్ కావాలి, దానికి కూడా పెట్టేస్తాడు. అంటే ఆ ఒరిజినల్ సైట్స్ ఉంటాయి, కానీ ఒరిజినల్ సైట్కి ఏనో బీనో కొద్దిగా మైనస్ చేసేసి పెట్టేస్తారు. ఎక్కువ వ్యూస్ తీసుకుంటాడు. గూగుల్లో మనం కొడతానే ఫస్ట్ వాందే వచ్చేటట్టు చేస్తాడు ఎక్కువ వ్యూస్తో.
ఉమ్.
మనము గూగుల్లోకి వెళ్ళిన వెంటనే అదే కనపడుతుంది, దాంట్లో బుక్ చేస్తాం. అలా మన డై డే టు డే అవకాశాలు ప్రతిదీ వాడు ఉపయోగించుకుంటున్నాడు.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ లేటెస్ట్గా మాకు ఒకటి ఒక మ్యారేజ్ ఫ్రాడ్ జరిగింది. ఒక అంటే డాక్టర్ పేరు చెప్పాను కానీ ఒక డాక్టర్ గారికి డైవర్స్ అయింది భార్యతో.
ఉమ్.
పేరెంట్స్తో ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు, నువ్వు త్వరగా పెళ్లి చేసుకో, త్వరగా పెళ్లి చేసుకో అని. అతను మ్యారేజ్ సైట్స్కి అప్లై చేయడం స్టార్ట్ చేశాడు ఒక డాక్టర్, డాక్టర్ గారు.
ఎవరు? డాక్టర్ గారు. ఉమ్.
మీన్ వైల్ ఒక అమ్మాయి టచ్ చేసింది, అట కాంటాక్ట్లోకి వచ్చింది.
ఉమ్.
ఆ విధంగా నేను కూడా తెలుగు అమ్మాయిని, నిన్ను పెళ్లి చేసుకోవడానికి అని ఒక ఒక వన్ వీక్ బాగా మాట్లాడుకున్నారు. ఆ అమ్మాయి ఒక మంచి ఫోటో షేర్ చేసింది. మీన్ వైల్ నువ్వు ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నావు, నీ ఇన్కమ్ ఎంత అంటే నాకు three to four lakhs per month వస్తుందంటే నాకు కూడా వస్తుంది. మళ్ళీ నువ్వేమి ఇన్వెస్ట్ చేస్తున్నావు అంటే నేను ఇన్వెస్ట్ చేయట్లేం లేదు, నేను ఓన్లీ సేవింగ్స్ చేసుకుంటా అంటే లేదు, ఇన్వెస్ట్ చేస్తే చాలా ఇన్కమ్ ఉంటుందనేది. అది అఫీషియల్ ఇన్వెస్ట్మెంట్ సైట్ ఇవ్వకుండా నేను ఒక చోట ఇన్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది దగ్గర దగ్గర అరవై ఎనిమిది లక్షలు ఇన్వెస్ట్ చేయించింది. అరవై ఎనిమిది లక్షలకి టూ అండ్ హాఫ్ టూ హండ్రెడ్ అంటే ఆడ ఆడ ఇంపార్టెంట్ మనము ఆ అమ్మాయి మాయలో ఉన్నాడు.
సార్, ఆ డాక్టర్ గారు చదువుకున్న కదా ఆయన? అంటే కేవలం ఫోన్లోనే, వీడియో కాల్ కూడా ఉందా?
ఓన్లీ ఫోన్లోనే, వీడియో కాల్ లేదు, ఓన్లీ ఫోన్లోనే. ఆ అమ్మాయి ఇన్వెస్ట్ చేయించింది. ఆ ఇన్వెస్ట్మెంట్ సైట్స్ కూడా ఎలా ఫ్రాడ్ సైట్స్ ఎట్లుంటాయంటే మన ఇన్వెస్ట్మెంట్ ఇన్కమ్ కూడా టూ అండ్ హాఫ్ క్రోర్ చూపిస్తుంది. ఎప్పుడైతే ఇతనికి వన్ ఫైన్ డే ఒక కొంత అమౌంట్తో పని వచ్చి కొంత విత్డ్రాయల్ పెట్టాడు, విత్డ్రా కాలే. ఈమెకు ఫోన్ చేస్తాడు, విత్డ్రా అవుతుందని ఒక వన్ వీక్ ట్రాన్సాక్షన్ జరిగింది, దీని డౌట్ వచ్చింది. అసలు ఆమె ఎప్పటికీ ఆ సైట్లో చూపిస్తూ ఉంటారు. అలా అంటే మన అవసరాల్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఉంటారు సైబర్ క్రిమినల్స్. కాబట్టి ప్రతి చోట
ఆ డాక్టర్ గారికి ఎంత పోయిందండి? ముప్పై రెండు లక్షల sixty eight lakhs
sixty eight lakhs investment fraud. అది ఫ్రాడ్ ఫ్రాడ్లెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఆడు. ఇంకా మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్ వచ్చారు, క్రైమ్ చే పెట్టారు.
ఆయన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చారా?
ఇప్పుడు ప్రజెంట్ దాని మీద ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నాము, అది కూడా డిటెక్ట్ అయింది. త్వరలో దాంట్లో రిజల్ట్ చూపిస్తాము.
ఓకే, నెక్స్ట్ అంటే ఇంకో బాగా ఇంకో ట్రెండింగ్ ఉంది.
నెక్స్ట్ ఇంకో ట్రెండింగ్ ఇప్పుడు డిజిటల్ అరెస్ట్. డిజిటల్ అరెస్ట్ అంటే మనకేమి it is not proper, మామూలుగా పోలీస్ చేసే అరెస్ట్ కాదు అది. డిజిటల్ అరెస్ట్ అంటే మా దగ్గర జరిగిన ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఒక రిటైర్డ్ ఎంప్లాయ్, వాళ్ళ missus old age seventy years, వాళ్ళ మిస్సెస్ రిటైర్డ్ టీచరు, ఆమె డయాలసిస్ పేషెంటు, క్యాన్సర్ పేషెంటు, ఇతను డయాలసిస్ పేషెంటు, వీళ్ళ ఇద్దరు పిల్లలు ఫారిన్లో ఉంటారు.
అయ్యో
వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఒక రోజు ఒక వాట్స్ మామూలు కాల్ వస్తుంది, మీరు వెంటనే మీ ఆధార్ కార్డ్స్ వాళ్ళకి ఎలా వచ్చాయి అనేది మనం తర్వాత ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డ్స్ ఎందుకంటే మనము ఏ షాపింగ్ మాల్ పోయినా మన ఆధార్ కార్డ్ తీసుకొని మీకు లాటరీ వేస్తాము, అవి వేస్తాము, ఇవి వేస్తామని ప్రతిదీ మన పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంటారు. దీనిలలో ఎప్పుడూ మన పర్సనల్ డీటెయిల్స్కి ఎదుటి వ్యక్తికి ఇవ్వకూడదు. ఈ ఈ ఇవ్వడం వల్ల ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికి షేర్ అవుతాయో మనకు తెలియదు. ఇలా సైబర్ క్రిమినల్స్ వరకు ఈ మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ వెళ్తాయి. వాళ్ళు ఆ వీళ్ళకి సంబంధించిన రెండు ఆధార్ కార్డు డీటెయిల్స్ వాళ్ళకి పెట్టి మీ ఆధార్ కార్డు బేస్ చేసి కొంత మాదక ద్రవ్యాలు బుక్ అయినాయి ఫారిన్ నుంచి, మిమ్మల్ని ఫస్ట్ ఇన్వెస్టిగేట్ చేయాలి అనే చోటు నుంచి స్కైప్ యాప్ డౌన్లోడ్ చేయించారు. స్కైప్ యాప్లోనే వీళ్ళని పెట్టుకొని వాళ్ళ అకౌంట్లో ఉన్న అమౌంట్ని, వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ని దగ్గర దగ్గర సెవెంటీ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది. ఆయన ఇద్దరు పేషెంట్సే. కానీ ఇలా మేము దాంట్లో దీన్నే డిజిటల్ అరెస్ట్ అంటారు. అంటే ఇంట్లో నుంచి బయటికి పంపారు. మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వెంటనే మేము మిమ్మల్ని మా వాళ్ళు అటాక్ చేస్తారు అంటారు. మీన్ వైల్ ఇలా చేసిన వ్యక్తి ఫస్ట్ ఒక ఆఫీసర్గా వస్తాడు. తర్వాత వెంటనే ఒక యూనిఫామ్లో సిబిఐ ఆఫీసరు స్కైప్లోకి వచ్చేస్తాడు. తర్వాత నార్కోటిక్ డ్రగ్స్ అంటారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటారు, ఆల్ పెట్టేస్తారు. దాంట్లోనే high court judgements, supreme court judgements, it is purely confidential, మీరు ఎవరికి చెప్పకూడదు అనేది ఒక ఆర్డర్ కాపీ పంపిస్తారు వీళ్ళకి. అన్నీ ఫేకే. వీళ్ళని డి డిజిటల్గా అంటే స్క్రీన్ మీదనే అరెస్ట్ చేసేస్తారు.
అంటే కోర్టు అన్నీ కూడా సెట్టే.
వీళ్ళు ఎవరికి చెప్పకూడదు, మీరు ఎవరికి ఫోన్ చేయకూడదు, ఎవరికి ఎవరితో కాంటాక్ట్ లేకుండా చేస్తారు.
ఒకవేళ చెప్పితే ఏమవుతుంటారు?
చెబితే అలర్ట్ అయిపోతారు. వాళ్ళకి ఆడ డిజిటల్ అరెస్ట్ అనేది కట్ అయిపోతుంది, వీళ్ళు అలర్ట్ అవుతారు.
వాళ్ళు ఏం చెప్తారంటే చెప్పితే ఏం చేస్తాం అని భయపడతారు వాళ్ళు.
మిమ్మల్ని వెంటనే మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు మీ సరౌండింగ్లోనే ఉన్నారు, మీరు చెప్పిన వెంటనే మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళు సామ్ అంటే సమాజంలో పెద్దలు, కొద్దిగా బాగా వాల్యూస్ ఉన్న వాళ్ళు, ఏదన్నా మమ్మల్ని అరెస్ట్ చేస్తే మాకు కానీ మా పిల్లలు కానీ ఎంత బ్యాడ్ నేమ్ అనే దాని మీద వీళ్ళు ఆ డిజిటల్ అరెస్ట్కి విక్టిమ్స్ అవుతున్నారు.
మీకు వచ్చిన కేసులో ఏం జరిగిందండి?
మాకు వచ్చిన కేసులు ఇలా జరిగిన కేసులోనే మా మేము మా వెస్ట్ సిఏ కానీ మన ఎస్పీ గారు, మా వెస్ట్ సిఏ కానీ మా సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారిని మన హర్షవర్ధన్ సార్ గారు ఆ ఇండోర్ పంపించడం జరిగింది. దాంట్లో ముప్పై మూడు లక్షలకు గాను ముప్పై మూడు లక్షలు రికవర్ చేయడం జరిగింది.
ఎలా అండి? సాధారణంగా సైబర్ క్రైమ్లో డబ్బులు పోతే రికవర్ కావు కదా.
కానీ ఇది మామూలు యాక్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఎలా యాక్సిడెంట్లో గోల్డెన్ అవర్స్ ఉంటాయో మనం వన్ నాట్ ఎయిట్కి గోల్డెన్ అవర్లో చేయమంటారు. ఎంత ఎర్లీగా చేస్తే మనం ఆ ప్రాణాన్ని ఎలా రక్షించగలమో సైబర్ క్రైమ్లో కూడా గోల్డెన్ అవర్స్ ఉంటాయి, గోల్డెన్ టైం ఉంటుంది. మీకు సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే కన్నా మాకు మా దృష్టికి తీసుకొని one nine three zero call చేయడం, లేదంటే cyber crime dot gov dot ఇన్కి కానీ ఇన్ఫామ్ చేస్తే మేము వెంటనే మీరు ఏ ఏ అకౌంట్స్కి వేశారో వాటిని మా M H A, minister of home affairs, all financial ఇన్స్టిట్యూషన్స్తో, all బ్యాంక్స్తో ఒక క్లబ్గా అయింది. దానికి ఒక కోఆర్డినేషన్ సెంటర్ని ఎవ్రీ సిఐడి ఆఫీస్లో, ఎవ్రీ స్టేట్ సిఐడి ఆఫీస్లో పెట్టడం జరిగింది. అక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఈ కాల్స్ అన్నీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. మనం గోల్డెన్ అవర్స్లోనే, గోల్డెన్ టైంలో కన్నా మనం ఎంత ఎర్లీగా మనం చెప్పగలిగితే ఈ రెఫరెన్స్ నెంబర్స్ ద్వారా మీ అమౌంట్ ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్కి వెళ్ళింటుందో ఆ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్స్ని ఇమ్మీడియట్గా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది.
సార్, మీ ఇప్పుడు మీ దగ్గర వచ్చిన కేసులో దాన్ని ఎలాగా ఫ్రీ చేశారు? అసలు వ్యక్తిని పట్టుకున్నారా లేదా?
నా వ్యక్తిని పట్టుకున్నాము, ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అంతా మనకు సెవెన్ ఇయర్స్ లోపల కేసెస్ మనకు వస్తున్నాయి కాబట్టి ఓన్లీ నోటీస్ ఇవ్వాలి కాబట్టి అదొక లేదా మాకు ఇక్కడ మా డిజిటల్ మా సైబర్ టీం ఒకటి సెట్ చేశారు, మా ఎస్పీ గారు సెట్ చేశారు.
ఆ వ్యక్తి అంత ఈజీగా దొరికాడండి మీకు? వేరే స్టేట్లో దొరికాడా?
వీళ్ళు ఎప్పటికప్పుడు మాకు వెళ్ళే టీంకి గైడ్ చేస్తూ వాళ్ళ లొకేషన్స్ తీసుకుంటూ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సగం అమౌంట్ ఫ్రీ చేసిన అమౌంట్ని రికవర్ చేశాము. తర్వాత వీళ్ళు ఎవరైతే ట్రాన్స్ఫర్ చేశారో వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రికవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, రా మీరు ఇండోర్ అని చెప్తున్నారు, క్రిమినల్ క్రైమ్ చేసిన వ్యక్తి అక్కడ ఏమైనా సెటప్ ఉందా లేదా ఇంట్లోనే కూర్చొని చేస్తున్నాడండి?
వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళల్లో ఇప్పుడు మేము పోయిన దానిలో పెద్ద సెటప్ లేదు, కానీ ఇన్ జనరల్లో సైబర్ క్రైమ్స్లో ఖచ్చితంగా సెటప్ ఉంటుంది.
ఉమ్.
ఇవి మనం పడిన ఈ హ్యూజ్ అమౌంట్స్ అప్ టు మన ఇండియా నుంచి మ్యాక్సిమం కంబోడియా కానీ దుబాయ్లో కానీ లాంచ్ అయ్యే విధంగా వీళ్ళు మల్టిపుల్ అకౌంట్స్కి ఒక మనము రెండు మనకు ఎప్పుడూ అర మనకు డౌట్ రాదు, ఎందుకంటే ఒక అకౌంట్కి వేయించరు వీళ్ళు. ఇలా మ్యూల్ అకౌంట్స్ అంటారు. అంటే ఇప్పుడు కొంతమంది ఆర్థికంగా వీక్ ఉన్న పర్సన్స్ దగ్గర, ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కానీ ఏదైనా కూలీ పని చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చి వాళ్ళ పాన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళ అకౌంట్స్ తీసుకుంటారు వీళ్ళు. Those are called as mule accounts అంటారు. ఆ మ్యూల్ అకౌంట్స్ ద్వారా ఈ అమౌంట్ వేసుకుంటారు. మనం పోయి ఆ ఆ అకౌంట్స్ని చెక్ చేసి అక్కడ మనకు పొటెన్షియల్ పర్సన్స్ ఉండరు కాబట్టి అవి వాటి దగ్గర నుంచి
ఉమ్. సార్, వాళ్ళకి ఆధార్ కార్డు పాన్ కార్డు తీసుకుంటారు కదా, తీసుకున్నందుకు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా లేదు?
అలా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే తీసుకుంటారు.
మరి వాళ్ళు కూడా క్రైమ్ చేసినట్లే కదా,
క్రైమ్ చేసినట్టే కానీ those are వాళ్ళు కూడా విక్టిమ్స్, సపోర్టర్స్.
అంటే మెయిన్ కాదు, సపోర్టర్స్ అంతే. సార్, మీరు వెళ్ళిన ఇండోర్ ప్లాంట్లో కోర్టు సెటప్ ఇవన్నీ ఉన్నాయా అక్కడ ఏమన్నా?
అలా లేవు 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 వీళ్ళకి అలా చేయలేదు. వీళ్ళు ఫస్ట్లోనే అంటే చూసిన వెంటనే భయపడి మొత్తం వేసేశారు. వేసిన అమౌంట్ని మనం సగం ఫ్రీ చేసాము, సగము మల్టిపుల్ అకౌంట్స్ నుంచి రికవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఒకటి ఉంది, డిజిటల్ అరెస్ట్, ఇవి కాకుండా ఇంకేమున్నాయి ట్రెండింగ్ క్రైమ్?
ఇప్పుడు మన ఇప్పుడు మెయిన్ ట్రెండింగ్కి ఏమో డిజిటల్ అరెస్టే అండి. ఎవరు ఒక సమాజంలో ఎవరికైతే బాగా పేరుంటుందో, ఓల్డ్ ఏజ్ అంటే ఎవరినైతే విక్టిమైజ్ చేయగలమో, అంటే మనం చేసే మాటల ద్వారా ఎవరైతే విక్టిమైజ్ చేస్తారో అలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. ఒక వంద మందిలో ఒక్కరు విక్టిమైజ్ అయినా కూడా ఒక కోటి నుంచి రెండు కోట్లు మూడు కోట్ల వరకు వాళ్ళు లాగేస్తున్నారు, అంటే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లోంచి.
ఓకే సార్, మీరు చెప్తున్నట్లుగా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి టార్గెట్ చేశారు వాళ్ళు, లేదా వేరే వాళ్ళకి చేశారు, ఎవరికైనా డిజిటల్ అరెస్టు అని ఫోన్ వచ్చిందంటే అది నమ్మంటారా నమ్మొద్దంటారా?
విక్టి
ఒకటి, ఒకవేళ నమ్మి చేస్తే ఏం చేయాలి? నమ్మకుండా ఉండాలంటే ఆ ఆ ప్యానిక్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
ఎక్కడ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదండి. ఎవరు పోలీస్ ఎప్పుడైనా అరెస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ అరెస్టే ఉంటుంది, డిజిటల్ అరెస్ట్ ఉండదు. అది పదము వాళ్ళని డిజిటల్లో ఫ్రీ చేస్తున్నారు కాబట్టి డిజిటల్ అరెస్ట్ అని అంటున్నాం మనం. మనం ఒక వర్డ్ పెట్టుకోవడం జరిగింది. దీనికి భయపడాల్సిన పని లేదు. ఆన్లైన్లో ఎవరు మనల్ని అరెస్ట్ చేయరు, మనం ఏ దేనికి భయపడాల్సిన పని లేదు. మన ప్రమేయం లేకుండా మన ఆధార్ కార్డుతో ఎలాంటి క్రైమ్ జరిగినా మనకు దానికి సంబంధమే ఉండదు. మనం ఇన్వాల్వ్ కాలేదు అని మనం నమ్మితే వాడు ఎంత భయపెట్టినా కూడా మనం భయపడకుండా వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కానీ వన్ వన్ టూ కానీ కాల్ చేస్తే పోలీస్ యాక్టివేట్ అవుతుంది. అది మీకు మేము మేము చెప్తాం అది is it correct అన్నాడని.